యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని మందాపురం గ్రామం, నాతాలగూడెం గ్రామం, లింగరాజుపల్లి గ్రామాల్లో వడ్ల కొనుగోలు కేంద్రాలను స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి పాల్గొని ప్రారంభించారు. రైతులతో నేరుగా మాట్లాడారు. వడ్లు నాణ్యత వచ్చే విధంగా ఆరబెట్టాలని, ఏ గ్రేడ్ రేటుకి అమ్ముకోవాలని, దళారులను నమ్మి మోసపోవద్దని, మార్కెట్కు సంబంధించిన మౌలిక వసతులు అన్ని మండల కేంద్రం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, సివిల్ సప్లై వారు ఏర్పాటు చేస్తారని, టైంకు లారీలు వస్తాయని, భార్దాని బస్తాలు ఏర్పాటు చేస్తామని దిగులు పడవద్దని తెలిపారు. కార్యక్రమంలో ఎంఆర్ఓ సిబ్బంది, అగ్రికల్చర్ సిబ్బంది, పోలీస్ డిపార్ట్మెంట్, సివిల్ సప్లై జిల్లా అధికారులు బాళామణి, స్వరూపారాణి, మండల నాయకులు మాజీ ఎంపీపీ నూతి రమేష్, అధ్యక్షులు Pasham Sattireddy, Kanukala Kishtaiah, market chairman Bhimanayak, Jakka Jangareddy, Battini Sahadev, Mandapuram I K P centre రైతు దంతూరి అంజయ్య గౌడ్, నాతాలగూడెం ఐకేపీ సెంటర్ రైతు Srisailam, V O A K Kavya, P Lalitha, Lingarajupalli I K P centre సిబ్బంది వివికే బుడ్డుపల్లి రమణ, అధ్యక్షులు మునుకుంట్ల పున్నమ్మ, కార్యదర్శి గంగాధరి సంతోష, కోశాధికారి బొడిగే ప్రశాంతి, మహిళా సంఘం సభ్యులు పాల్గొన్నారు. నాతాలగూడెం ఐకేపీ సెంటర్ సిబ్బంది వివోఏ అధ్యక్షులు ఉదయగిరి బాళామణి, కార్యదర్శి Moti Mangamma, book keeper C H Balamani, A B N Anjaiah, C C B Babu, Ravinder, Ashok అధిక సంఖ్యలో రైతులు పాల్గొన్నారు.
పొట్టు పూలు చాలా ఉన్నట్టు.
లేపు అది లేపు, ఇది మామిడాకు లేపు, మామిడాకు లేపు, మీద మీద మీద.
ఆకులు పైకానండి, కొంచెం పైకానండి.
Okay okay.
సరే.
పెద్ద మనిషి.
जा जा इधर जा, जाना इधर जाना तो इधर आओ। भाई लगा लगा। ప్రొద్దుటూరు నాతారం సక్క సక్క సరిపురి సక్క పెట్టు బస్తా. ఓకే, ఇంకా తీయాలా? ఓకే ఓకే ఏనా ఇట్లా చలో రైట్. వేసేసి ఒడ్లు ఎట్లా పడుతున్నాయంటే యాభై ఇప్పుడు ముప్పై బస్తాలకి యాభై బస్తాలకు వచ్చింది. ఓకే, ఇక ఎవరు ఇన్ఛార్జ్ ఎవరు? ఐకేపీ రండమ్మా, రండి.
ఇక్కడ చూడమ్మా.
ఓకే, మీకు అంతా మంచిగా అవుతున్నాయి కదా ఒడ్లు?
అన్నా అన్నా ఇక్కడ
ఎన్ని కుప్పలు వచ్చినాయి ఇక్కడ? బాగానే వచ్చినాయి. అదే ఎక్కువనే వచ్చినాయి కదా. అంటే ఎన్ని యాభై అరవై కుప్పలు అవుతాయి ఈడ?
ఎక్కువ అయితే సార్, అరవై లారీలకు ఎక్కువ వస్తాయి. ఆగే ఆగే నువ్వు ఆగు అన్నా, అన్నా నువ్వు ఆగు.
సరే, మీకు ప్యాడీ క్లీనర్ ఇట్లుందా ఈడ? ఉందా? ప్యాడీ క్లీనర్ ఉండాలి. మనకు నలభై ఇచ్చినాం వలిగొండ మండలం. ఇదివ ఇదివరకు ఇవ్వకపోయేది, ఇప్పుడు ప్యాడీ క్లీనర్లు ఉన్నాయి మీకు. వలిగొండల మార్కెట్ యార్డ్లో డ్రయర్ కూడా ఉంది. మన తడిసి గిడిసి అయితే ఒక గంటకి ఇరవై నాలుగు క్వింటాలు మనం అది డ్రై చేసేది ఉన్నది. తాటిపత్రులు కూడా ఇస్తున్నాం. ఉన్నాయా తాటిపత్రులు కూడా? సెంటర్కి ముప్పై తీసుకున్నాం. సరే, అంటే ఇక పెద్ద మా మరి ఇది సెంటర్ అయితేనేమో నలభై వస్తుంది. ఇంకా అవసరం ఉంటే ఇంకే ఎక్కువ కూడా ఇస్తామని మన మంత్రి గారు వచ్చినప్పుడు చెప్పారు. మీ అవసరాలు ఉంటే స్థానికంగా మీరు అడగండి. ఎందుకంటే మా ఇట్లా చెడపడ వానలు పడితే మళ్ళీ దడిస్తే మొన్న గడబడాయి కదా. సో అంతా జాగ్రత్తలు తీసుకోండి. సో ఓట్లు అయితే ఇన్ టైంలో కొంటాము. కొనే కార్యక్రమం ప్రభుత్వం చేస్తుంది. గత రెండేళ్లకు అంతకు ముందుకైతే పెద్ద తేడా ఉంది. అంతకుముందు నలభై ఒకటి జోకి ఇంకా రెండు మూడు కిలోలు దండి కొట్టేది. నలభై ఒకటి అంటే నలభై ఒకటే. ఆ ఒక్క కిలో కూడా ఎందుకంటే ఈ బస్తా కోసము, ఏమైనా తాళ్ళు ఉంటే పెళ్ళ ఉంటే దానికోసం ఉంటుంది కదా. సో అది పరిస్థితి. ఇక ఇక మిగతా విషయానికి వస్తే కూడా అప్పట్లేక రెండు మూడు కిలోలు దండి కొట్టేది లేదు. పైసలు కూడా ఇమ్మీడియట్గా రెండో రోజు మూడో రోజు మన అకౌంట్లలో, రైతుల అకౌంట్లలో పడుతున్నాయి. ఇక టైం కూడా అంతకుముందు రెండు రెండు నెలలు మూడు నెలలు పట్టింది. ఇప్పుడు నెల లోపల అయిపోతుంది. మ్యాక్సిమం నెల రోజులలో వడ్ల కొనుగోలు అవుతుంది. రైతులకు ఇబ్బంది కూడా లేదు. అంటే వడ్లు రావడానికి కూడా నెల పడుతుంది, ఈ కొనడానికి ఒక పది రోజులు అటు ఇటు ఎక్కువ పడుతుంది. సో అధికారులు ఉన్నారు, మండల కమిటీ ఉంటుంది మీకు, సెంటర్ ఇన్ఛార్జ్, ఎంఆర్ఓ, మళ్ళీ అగ్రికల్చర్ ఆఫీసర్ ఉన్నారా ఇక్కడ? ఎక్కడ అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా మేము మాయిశ్చర్ చూస్తుంది. సో సివిల్ సప్లైస్ అధికారులు కూడా వచ్చారు ఇక్కడ. DO district agriculture officer ఉన్నారు, ఎంఆర్ఓ గారు ఉన్నారు. మీకు ఎట్లాంటి ఇబ్బంది ఉండదు రైతులకు. ఓకే, మీరు ఈ మాయిశ్చర్ కూడా సెవెంటీన్ ఉండాలి మనకు.
అగ్రికల్చర్ ఆఫీసర్ సార్
ఆ సెవెంటీ ఇప్పుడు వచ్చిందా చూసిరా మాయిశ్చరేనా ఎంత వచ్చింది చూడరు ఒకసారి.
ఆ, తీసింది సార్.
బుక్ బుక్
మనం రైతులం కూడా మనం కూడా కరెక్ట్ మెయింటైన్ చేద్దాం వడ్లను. బట్ ఆడ మిల్లర్లు కూడా సరిగ్గా తీసుకునే బాధ్యత అధికారులు తీసుకుంటారు. మన పని మనం చేద్దాం. ఓకే, మాయిశ్చర్ రాసిర్రా ఎంత వస్తుంది అంటే బాగానే అండి నెయ్యి. అన్ని మంచి అన్ని పర్ఫెక్ట్ ఉన్నాయి, అన్ని పదిహేడు ఉన్నాయి.
వస్తున్నాయి సార్.
సార్, ఒక చిన్న విషయం సార్, పక్క డిస్టిక్లో ఒడ్లు పడతలేరు, మన దగ్గరనేమో పడతారు.
చెప్పు. పడతలేరా?
ఆ, నల్గొండ మొత్తం కంప్లీట్గా నల్గొండ కానీ ఆ,
పట్టకపోతే ఎట్లయితుంది మరి? సార్ వెళ్ళాలి చెప్పలేదా?
ఆ, ఎందుకంటే అది.
సార్ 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 ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్. సార్, ఇప్పుడు
ఏ గ్రేడ్ అంటే ఏ గ్రేడ్గా పోతుంది కదండి, అట్లేం లేదు.
అంతే సార్. ఏ గ్రేడ్ అంటే మీ ఏయూ గారు ఉన్నారు కదా, మీ ఏయూ గారు ఏరమ్మా, వీళ్ళు వీళ్ళు సర్టిఫై చేసేదంతా కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సార్. ఏదైనా మీకు డౌట్ వస్తే వాళ్ళ దగ్గర క్యాలిపర్స్ ఉంది, పైప్ చూసేది మెజర్మెంట్.
जब एकर मेहनत दै छै तब एक बात एकरा आरके ओ छलै तऽ कहै छै एकरा आरके देलकै नौकरी।
ఒక్క నిమిషం, ఆ క్యాలిపర్స్తో వాళ్ళు తీసి పంపితే ఏదైనా మిల్లు దగ్గర ఏదైనా ఏది గిట్ట బి అన్నారు అనుకో, వీళ్ళు వస్తారు కమిటీ, మండల లెవెల్ కమిటీ ఉంటుంది, తహసీల్దార్ గారు,
गोड़ पकड़ि के लेटल से देने रहै।
చూసుకుంటాం.
అగ్రికల్చర్ ఆఫీసర్ వీళ్ళు వస్తారు, కమిటీ వచ్చి చూస్తారు.
ఓకేనా? కమిటీ ఉంటుంది.
రైట్, అట్లేం లేదు.
ఏం కాదు, ఏం కాదు.